మహాదేవ జై శ్రీరామ్, జై జై శ్రీకృష్ణ భగవాన్ కే, గీతాచార్యుని కే, గీతా మాత కే, వేద మాత కే, భారత్ మాతా కే, సమస్త సద్గురు మండలి కే.
హర హర మహా జై శ్రీరామ్, జై. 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 జై.
ఈరోజు దేవ శంభో శంకర.
పార్వతీపతి హర హర మహాదేవ శంభో.
ఈరోజు చిన్నగార్లపాడు గ్రామంలో కార్తీక గ్రామ వనభోజనాల సందర్భముగా ఇప్పుడు దాకా మరి స్వామివారి యొక్క నామ సంకీర్తనతో గ్రామం మొత్తం కూడా మరి తిరిగి రావటం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడే స్వామివారిని మరి స్వస్థానంలో దించి ఈ యొక్క స్వామివారి నామ కీర్తనతో ఒక కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాం. భోజన కార్యక్రమం కూడా ప్రారంభమవుతుంది కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం కార్తీక మాసం మరి ముగింపు దశకు చేరింది కాబట్టి రేపు అమావాస్యతో కార్తీక మాసం పూర్ణాహుతి అవుతుంది కాబట్టి అందులో భాగంగా ఈరోజు చిన్నగార్లపాడు గ్రామంలో ఈ యొక్క గొప్ప కార్యక్రమం జరగడం అనేది ఎంతో అదృష్టం. ఈ యొక్క కార్యక్రమం వల్ల, ఈ అన్నప్రసాదం వల్ల ఇవన్నీ కూడా స్వామివారు మనుషులకి మూఢమైన భక్తిని తొలగించి మంచి భక్తిని, బుద్ధిని, జ్ఞానాన్ని, సమతాభావాన్ని, ఐక్యతని ఇవన్నీ పెంచే విధంగా మరి ఆ యొక్క సద్గుణాలను పెంచాలని మనసారా కోరుకుంటూ అందరూ కూడా ఐకమత్యంతో జీవించాలని, ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఇట్లా మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ఇంకా దినదిన అభివృద్ధి చెంది ముందు తరాలకి ఇంకా కొత్తగా మంచి సమతా విధానంలో ముందుకు సాగాలని కోరుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమం సర్వం కూడా ముక్కంటేశ్వరుని యొక్క పాదాల సంతకి సమర్పిస్తున్నాం. ఓం.
ఓం.